అందరికీ నమస్కారం. సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథల్లో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి శివుడికి లక్ష చెంబుల కథ. కొడిమిలలో ఉండే సంతోషి గారు ఈ కథను చేసుకుంటున్నారు. అయితే వచ్చేది శివరాత్రి కదా, శివరాత్రి రోజు ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకోవాలి. అయితే ఈ శివరాత్రికి ప్రారంభిస్తే గనక మరుసటి సంవత్సరం శివరాత్రి లోపల ఎప్పుడైనా ఉద్యాపన చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ కథ ఎలా చేసుకోవాలి, ఉద్యాపన ఏంటి అనే విషయాన్ని వీడియోలో వివరంగా వివరిస్తాను. ప్రతిరోజు శివుడికి మూడు వందల అరవై ఐదు సార్లు ఒక చెంబు తీసుకొని నీళ్లు పోయాలి. అలా మూడు వందల అరవై ఐదు రోజులు చేయాలి. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు సార్లు చెంబుతోటి నీళ్లు పోస్తాం కనుక లక్ష ముప్పై వేల పైగానే అవుతాయి. అంటే లక్ష సార్లు శివుడికి నీళ్లు పోసినట్లు అన్నమాట. ఇలా సంవత్సరం పాటు చేయాలి. ప్రతిరోజు కూడా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక పెద్ద గిన్నె తీసుకోవాలి. నీళ్లు పోయడానికి ఏదైనా చెంబును వెతుక్కుంటాం కదా, ఇలా చిన్న చెంబును తీసుకోవాలి. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు సార్లు పోస్తాం కాబట్టి చిన్న చెంబు అయితే బాగుంటుంది. ఈ నీళ్ళల్లో వచ్చేసి పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి, పసుపు, కుంకుమ, అక్షంతలు, విభూతి ఇవన్నీ కూడా వేయాలట. ఇలా వేసి ప్రతిరోజు ఓం నమ శివాయ అనుకుంటూ లేదా శివ అష్టోత్తరం చదువుకుంటూ లేదా లింగాష్టకం చదువుకుంటూ ఈ విధంగా శివుడికి మూడు వందల అరవై ఐదు చెంబులు పోయాలట. ఈ కథను ప్రారంభించే మొదటి రోజు ఈ పంచామృతం చేసి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు ఇంకా విభూతి వేసి అయితే తప్పకుండా నీళ్లు పోయాలి. ప్రతిరోజు వీలు కాకపోతే కనీసం పసుపు, కుంకుమ, అక్షంతలు, విభూతి వేసి అన్న నీళ్లు ఈ విధంగా శివుడికి పోయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చెంబు తీసుకోండి. తీసుకొని మూడు వందల అరవై ఐదు చెంబుల నీళ్లు పోస్తే మనకి ఏ సర్వ నిండా ఏ బిందె నిండా అవుతుందో కొలత పెట్టి చూసుకోవాలి. ఆ విధంగా ప్రతిరోజు ఆ సర్వ నిండా లేకపోతే ఆ బిందె నిండా నీళ్లు తీసుకొని ఈ విధంగా మూడు వందల అరవై ఐదు సార్లు పోయాలి. ఎందుకంటే మనం నీళ్లు పోసేటప్పుడు మన మనసంతా కూడా లెక్క పెట్టే దాని మీదే ఉంటుంది కాబట్టి మనము మూడు వందల అరవై ఐదు చెంబుల నీళ్లు దేంట్లో అయితే కరెక్ట్గా వస్తుందో ఆ కొలత ప్రకారం తీసుకున్నాం అనుకోండి, మనం ప్రతిసారి లెక్క పెట్టాల్సిన అవసరం లేదు. మూడు వందల అరవై ఐదు సార్లు ఈ విధంగా పోసుకోవచ్చు. పోసేటప్పుడు శివాష్టకం కానీ, లింగాష్టకం కానీ లేదా శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అనుకుంటూ పోయాలి. ఈ విధంగా శివుడికి అభిషేకం చేసిన తర్వాత శుద్ధ జలంతో కడిగి తుడిచి చక్కగా విభూతి రాయాలి. తర్వాత గంధం పెట్టి బొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా శివలింగాన్ని అలంకరించి పెట్టి పూలతోటి పూజ చేసుకోవాలి. బిల్వదళాలు ఉంటే కూడా పెట్టుకోవచ్చు, వెండి బిల్వదళం ఉంటే కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ కథ ప్రారంభించే మొదటి రోజు చివరి రోజు అయితే రుద్రవత్తిని కూడా వెలిగించుకోవాలి. ఇంకా మొదటి రోజు చివరి రోజు ఏదైనా పరమాన్నం చేసి నైవేద్యంగా పెట్టాలి. అంటే తీపి పదార్థం నైవేద్యంగా పెట్టాలి. కానీ ప్రతిరోజు ఈ విధంగా శివాభిషేకం చేసిన తర్వాత శివుడికి విభూతి రాసి గంధం పెట్టి బొట్టు పెట్టిన తర్వాత పూలుంటే పూలతోటి అలంకరించి, లేదా కనీసం బిల్వపత్రం ఉంటే బిల్వపత్రం కూడా పెట్టుకోవచ్చు. ఏదైనా చక్కెర నైవేద్యం కానీ పళ్ళుంటే పళ్ళు ఏదైనా నైవేద్యంగా పెట్టాలట. వస్త్రం కూడా వేసుకోవాలి. అగరబత్తీలు వెలిగించి ధూపం చూపించాలి. ఇక మొదటి రోజు చివరి రోజు అయితే కొబ్బరికాయ కూడా కొట్టాలి. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అంటే మనం చేసే ప్రతి పని కూడా శివాజ్ఞతోటే జరుగుతుంటుంది. అందుకని శివుణ్ణి మెప్పించాలి లేదా శివుని ఆజ్ఞ పొందాలి, అనుగ్రహం పొందాలి అంటే శివుడికి అభిషేకం చేయాలి. శివుడి అభిషేక ప్రియుడు కదా. ఒక్క చెంబెడు నీళ్లు పోసి ఓం నమ శివాయ అంటే చాలు భోలాశంకరుడు పలుకుతాడట. అందుకని అలాంటి శివుడికి, అభిషేక ప్రియునికి ఈ విధంగా ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు చెంబులు పోసుకుంటూ అలా సంవత్సరం పాటు చేసి లక్ష చెంబులతో శివుడికి అభిషేకం చేసుకుంటే శివానుగ్రహం పొందుతాము. ఎందుకంటే శివుడు ఐశ్వర్యకారకుడు కూడాను. ప్రతి పనిలో కూడా శివుని ఆజ్ఞ ఉంటుంది. ఇక ఈ కథకు ఉద్యాపన వచ్చేసి ఏదైనా శివలింగాన్ని తీసుకోవాలి. అంటే ఇత్తడిది కానీ వెండిది కానీ స్ఫటిక శివలింగం ఏదైనా తీసుకోవచ్చు. ఇంకా నందిని కూడా తీసుకోవాలి. అయ్యగారికి పెట్టడానికి బట్టలు, వాళ్ళకి ఇవ్వడానికి సాహిత్యం తీసుకెళ్ళాలి. ఇవన్నీ గుడికి తీసుకెళ్ళి బ్రాహ్మణులకి శివలింగం నందిని ఇచ్చి స్వా సాహిత్యం ఇచ్చి వాళ్ళకి బట్టలు పెట్టి ఈ కథ చెల్లింది అని అనిపించుకోవాలి. ఇలా ఉద్యాపన చేసుకోవాలట. ఈ కథను చేసుకునేటప్పుడు మధ్యలో ఎప్పుడైనా పడిపోతే కనుక, అంటే వీలు లేక చేయలేకపోతే కనుక ఎన్ని రోజులైతే మనము చేయలేదో అన్ని చెంబుల నీళ్లను ఎక్స్ట్రా పోయాలి అనమాట, ఎక్కువగా పోయాలి. ఒకవేళ అది కుదరకపోతే సంవత్సరం తర్వాత కూడా మనం ఎన్ని రోజులు విడిచిపెట్టామో అన్ని రోజులు లెక్క పెట్టుకొని ఈ కథను చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూశారు కదా, కొడిమిలలో ఉండే సంతోషి గారు శివుడికి లక్ష చెంబుల కథను ఏ విధంగా చేసుకుంటున్నారో. ఫ్రెండ్స్ మీలో ఎవరైనా ఈ కథను చేసుకుని ఉంటే ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. ఫ్రెండ్స్ మీలో ఎవరికైనా నోము కథల గురించి తెలిసి ఉంటే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్.